Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా కృష్ణగిరి మండలం పుట్లూరు గ్రామంలో ఆరు అరపల విభాగంకి వచ్చిన జత ఉప్పరి సుందరప్ప గారి గిత్తలు. అన్న, ఎన్ని మొదటిసారి కదన్నా ఆరు పళ్ళు దిగడం?
మొదటి.
ఎక్కడ కొన్నారన్న ఎద్దులు?
పల్లెల్లో ఉన్నాం.
ఆ.
అది గొల్లమనపల్లి, ఇది నంద్యాల.
నంద్యాల అవతలది రైట్కి, లెఫ్ట్కి
గొన్నమనపల్లి.
గొల్లమనపల్లి.
గొల్లమనపల్లి. అంటే సింగిల్ సింగిల్ తెచ్చినారేమో.
సింగిల్.
అంటే ఎన్ని రెండు రెండు పళ్ళు ఉంటే తెచ్చినారా, ఆరు పళ్ళు?
నాలుగు పళ్ళు.
నాలుగులో అట్లా.
నాలుగులో పట్టుకొచ్చినారు. అక్కడ ఏమన్నా ఆడినాయా? వ్యవసాయం వ్యవసాయమే.
వ్యవసాయం.
ఓకే, ఇప్పుడు మొదటిసారిగా ఆరుకు వచ్చి ఎన్ని రోజులా?
లేదు, నెల.
నెల. ఆరుకు వచ్చి నెల. ఓకే, బ్లాక్ టైగర్ ఓనర్ అయినా మొద మొదటిసారిగా ఆరు ఆరు పళ్ళ విభాగం దిగుతున్నారు. సైజ్ ఎంత ఉంటుందన్న? అరవై ఒకటా? అది కూడా అరవై ఏడు, అరవై రెండు, అరవై ఒకటే. ఓకే. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్కి.